యూరిన్ ఎందుకు టెస్ట్ చేయాలి అంటే?
సార్, యూరిన్ ఎందుకు టెస్ట్ చేస్తామంటే కొందరు పేషెంట్స్కి Retrograde Ejaculation అని పిలుస్తాం. ఏమవుతుంది అంటే Retrograde Ejaculation పేషెంట్లో ఏమవుతుంది అంటే మనకి బయటికి వచ్చేటప్పుడు మన బ్రెయిన్కి ఒక హైపోథాలమస్లో బ్రెయిన్కి ఒక సెన్సేషన్ అనేది ఉంటుంది. ఒక వాల్ అనేది క్లోజ్ అవ్వాలి. వాల్ అనేది క్లోజ్ అయిన, యూరిన్ వాల్ అనేది క్లోజ్ అయినప్పుడు ఎజాకులేషన్కి అంటే బయటకు వచ్చే సెమెన్ ఏమవుతుందంటే ఆ వాల్ని ఒక డాష్ కొట్టి అది బయటికి ఫోర్స్ఫుల్గా బయటికి రావాలి.
అవును.
ఆ వాల్ అనేది 100% క్లోజ్ అవ్వలేదు అంటే ఏమవుతుంది అంటే ఆ యూరిన్ అనేది బయటికి కొంచెమే బయటకు వస్తుంది వాల్యూమ్, రిమైనింగ్ వాల్యూమ్ అన్ని యూరిన్ బ్లాడర్ లోపలికి వెళ్ళిపోతుంది.
ఓకే.
సో బ్లాడర్ లోపలికి వెళ్ళిపోయినప్పుడు ఏమవుతుందంటే వాల్యూమ్ మనకి చాలా తక్కువ వస్తుంది, ఫ్యూ టు డ్రాప్స్ వస్తుంది, లెస్ దెన్ 5 1 పాయింట్ లేదా 1 మిలియన్ లేక 1 ml వస్తుంది లేదా 0.5 ml వస్తుంది.
అచ్చా అచ్చా అచ్చా, ఓకే ఓకే
అప్పుడు ఏం చేస్తాము అంటే మనం యూరిన్ శాంపల్ కలెక్ట్ చేసుకుంటాం, ఒకవేళ యూరిన్లో మిక్స్ అయ్యిందా అనేసి.
ఓకే.
ఆ యూరిన్ శాంపల్ని మనం ఇక్కడ సెంట్రిఫ్యూజ్ చేస్తాం. సెంట్రిఫ్యూజ్ చేసినప్పుడు
సో ఒకవేళ యూరిన్ శాంపుల్ వస్తే ఆ వాల్ మూసేస్తారా లేదంటే యూరిన్ నుంచే తీసేసుకుంటారా?
ఎగ్జాక్ట్లీ దాని తర్వాత మనం చూస్తాం. ఫస్ట్ చూసిన తర్వాత ఇది ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇందులో సెంట్రిఫ్యూజ్ చేసిన తర్వాత మనకి ఇక్కడ సెటిల్ డౌన్ అయి ఉంటుంది యూరిన్.
అచ్చా, ఓకే ఓకే.
ఎందుకు అంటే మనకి శాంపల్ సెమెన్ శాంపల్ అనే డెన్సిటీ ఎక్కువ ఉంది కాబట్టి మనకి కిందకు వస్తుంది. ఈ రిమైనింగ్ అంతా యూరిన్ అంటే వాటర్ మిగిలిందంతా మనకి పైన సెటిల్ డౌన్ అయి ఉంటుంది. సో దాన్ని మనం కింద ఉండే దాని పార్టికల్ మాత్రం చూసుకుని దాన్ని మిక్స్ చేసిన తర్వాత ఒక స్లైడ్లో పెట్టుకొని చూస్తాం. అందులో స్పర్మ్స్ కనిపించింది అంటే is nothing but retrograde ejaculation ఉంది ఆ అబ్బాయికి లేదా వాళ్ళకి ఉంది. అప్పుడు మనం ఆ మెడిసిన్ ఇచ్చి దాన్ని క్లోజ్ చేస్తాం.
సో పిల్లలు పుట్టకపోవడానికి అది కూడా ఒక రీజన్ ఉంటుంది అన్నమాట.
100% సార్, 100%. ఎందుకంటే మనకి వాల్యూమ్ ఒక ఫర్ ఎగ్జాంపుల్ యూజువల్గా ఒక పర్సన్కి, నార్మల్ పర్సన్కి 2 ml నుంచి 5 ml గంటను వాల్యూమ్ అనేది రిలీజ్ అవుతుంది. వాళ్ళకి ఆ 5 ml వాల్యూమ్లోనే కొన్ని మిలియన్స్ ఆఫ్ స్పర్మ్స్ ఉంటాయి. అదే మిలియన్స్ ఆఫ్ స్పర్మ్స్ మనకి ఇక్కడ వాల్యూమ్ బయటికి జస్ట్ కొన్ని డ్రాప్స్ వస్తుంది, రిమైనింగ్ అయితే యూరిన్లో మిక్స్ అవుతుంది అన్నప్పుడు రీజన్ 100% అదే ఉంటుంది మనకి. అది కంప్లీట్గా డెడ్ అయిపోయి అంటే ఇమ్మోటల్ అయి ఉంటుంది. దానికి మనం ఏం చేస్తామంటే మెడిసిన్తో ఆ వాల్ని క్లోజ్ చేస్తాం. నార్మల్గా నెక్స్ట్ ప్రాసెసింగ్ ఏముంటుందో నార్మల్ అవుతుంది ఆ పర్సన్స్కి.
సో చూసారు కదా ఎన్ని సమస్యలు ఉంటాయో. ఊరికే మనం భయపడిపోయి ఆత్మహత్యలు చేసుకోవద్దు. ఎన్ని పరిష్కారాలు ఉన్నాయి చూడండి. ఇంత మైన్యూట్ డీటెయిల్స్లో తీసుకొని మనకి యొక్క ఫెర్టిలిటీ ఇష్యూస్ అనేది సాల్వ్ చేస్తారు. కాబట్టి భయపడకండి. ఇట్లాంటి అత్యాధునిక మెషినరీలు ఉన్నాయి. హ్యాపీగా ఐవీఎఫ్ జోలికి కూడా వెళ్ళక్కర్లా, హ్యాపీగా న్యాచురల్గా అయ్యే ప్రాసెసింగ్ చాలా ఉంది. కాబట్టి హ్యాపీగా ఏ చిన్న సమస్య ఉన్నా వెంటనే డాక్టర్ని కలవడం అనేది చాలా ఉత్తమమైన పద్ధతి.
ఇది ఒక మెయిన్ పాయింట్ చెప్పాలంటే ఇది ఎవరు పియు అనేది ఎవరు Andrologist ఎక్కువ రికమెండ్ చేయరు, ఎగ్జాక్ట్లీ చేయరు.
చెయ్యరు,
ఎందుకంటే రెట్రోగ్రేడ్ అనేది ఎగ్జాక్ట్లీ నిజం చెప్పాలి అంటే ఒక Andrologist, ఒక లైక్ చాలా బాగా చదువుకున్న Andrologist తప్ప ఈ ఒక్క నాలెడ్జ్కి రాదు ఎవరికి.
తెలీదు అసలు తప్ప ఎవరు
ఐవీఎఫ్ సెంటర్లో Retrograde Ejaculation అనే థాటే ఎవరికి రాదు కాబట్టి will go for that అనమాట.
రాదు. ఎందుకంటే అది వస్తే వాళ్ళు ఐవీఎఫ్ పని చేయదు కదా.
చేయదు కదా ఎగ్జాక్ట్లీ.
సార్ ఏంటి సార్ ఇంత పొడుగు ఇంప్లాంటా?
<laughs>
ఈ 3 ఇంచెసే కదా సార్ ఉండేది, ఏంటిది ఇంత పొడుగ్గా?
సో ఒకటి ఏంటంటే ప్రతి మగవాళ్ళలో అంగం ఆల్మోస్ట్ ఈ సైజు ఉంటుంది.
కింది నుంచి
Sir okay.
చూసుకుంటే అంగం ఈ సైజు ఉంటుంది. ఇది కిందికి వెళ్ళిపోతుంది, బాడీ లోపలికి వెళ్ళిపోతుంది.
అచ్చా.
మనకి బయటకి కనిపించేది ఈ ఇంతే కనిపిస్తుంది.
Okay okay okay
so ఇంత ఎంత కనిపిస్తుందో అంతకంటే పెద్ద కిందికి ఉంటుంది.
ఓకే.
ఈ సైజ్ బట్టి మేము సర్జరీ చేసి కట్ చేసుకొని ఎంత సైజ్ పడుతుంది అనే దాన్ని కట్ చేసి లోపల పెట్టేస్తాం.
అచ్చా అచ్చా. ఓకే.
ఒక్కసారి పెడితే లైఫ్ లాంగ్ ఉంటుంది.
ఓ,
And very very safest thing. ఇట్లా టూ ఇంప్లాంట్స్ పెడతాం. ఇది వన్ సైడ్, ఇది ఒక సైడ్ ఉంటుంది, ఇంకొక సైడ్ ఇంకోటి ఇంప్లాంట్ పెడతాం.
మరి ఎట్లా ఎజాక్యులేషన్ ఎట్లా సార్ ఇది పెడితే?
సో ఒకటి చాలా మందిలో కామన్ కన్ఫ్యూజన్ ఏంటంటే ఇలా అంగంలో కూడా 3 పైప్స్ ఉంటాయి సార్.
అవును అవును.
కింది పైపు మూత్రము మరియు వీర్యం కోసం, ఈ పైన 2 పైప్స్ మాత్రమే ఎరెక్షన్ కోసం.
ఓకే. అచ్చా.
నా ఇంప్లాంట్ ఈ స్పాట్లోకి వెళ్తుంది. ఇక్కడ ఒకటి ఉంటుంది, ఇక్కడ ఒకటి ఉంటుంది.
ఓకే ఓకే ఓకే.
దీన్ని టచ్ చేయము, డిస్టర్బ్ చేయము.
దీన్ని టచ్ డిస్టర్బ్ చేయదు.
ఇదే అన్నిటికంటే ఇంపార్టెంట్.
ఓకే ఓకే
ఎందుకంటే సార్ వీర్యం కంటే ఇంపార్టెంట్ యూరిన్.
ఓకే.
యూరిన్ ఫ్రీగా ఫ్లో అవ్వడం చాలా ఇంపార్టెంట్.
అంతే కదా సార్,
అందుకే ఈ పైప్ని నేనే కాదు ఏ Andrologist కూడా ఈ పైప్ మాకు చాలా సేక్రెడ్, దీన్ని టచ్ చేయం.
టచ్ చేయరు. అవును.
మా ఇంప్లాంట్స్ ఇక్కడ ఉంటాయి.
ఓకే.
ఇట్లా ఇక్కడ ఒక ఇంప్లాంట్ పోతుంది, ఇక్కడ ఒక ఇంప్లాంట్ పోతుంది,
ఇలాంటివి అంత పెద్ద రెండు పెడతారు.
ఆ రెండు పెడతాం.
ఏమి అసహజంగా ఉండదా సార్ ఏమి?
ఏముండదు సార్. ఇప్పుడు నార్మల్ ఇట్లా ఉంది, ఇది హ్యాపీగా బెండ్ అయిపోతుంది, ఇది హ్యాపీగా హ్యాపీగా ఇట్లా బెండ్ అయిపోతుంది.
అవును. ఆహాహా.
అంగం ఎడం వైపున పెట్టుకోవచ్చు, కుడి వైపున పెట్టుకోవచ్చు, లేదా కిందికి పెట్టుకోవచ్చు.
అచ్చచ్చచ్చా! ఓ! ఓకే. ఓకే.
మేము చాలామంది ఈ ఆపరేషన్ అయిన కొత్తలో ఏం చేస్తాం, పొట్ట మీద పెట్టుకోమని చెప్తాం అంగాన్ని.
ఓకే. ఓకే.
కొన్ని రోజులు అలవాటు అయ్యేసరికి, ఒక్కసారి అలవాటు అయిపోతే వాళ్ళకి ఇప్పుడు సార్ మనకి యంగ్స్టర్స్లో ఎరెక్షన్ వస్తుంది, వాడు ఇటు పెట్టుకోవాలి ఇటు నరకం చూస్తాడు అసలు, బయట వాడు చూస్తే ఏమనుకుంటాడు అని.
ఆ! ఆ! అచ్చచ్చా! అవును. అవునవును. అవునవును. అంతే గదా! అవును.
సో అట్లనే ఆక్వర్డ్గా ఉంటుంది కొన్ని రోజులు, కానీ సెట్ అయిపోతుంది.
ఓకే. ఓకే.
Left right. ఇంకోటి sir, very safe surgery sir.
అచ్చా!
ఒక్కసారి చేస్తే ఇది లైఫ్ లాంగ్. లోపల టైటానియం వైర్ ఉంటుంది సార్, ఇది మంచి బెండ్ అవుతుంది, ఇంత మంచి బెండ్ అవుతుంది పీనస్, నా అబ్సల్యూట్లీ నార్మల్లానే ఉంటుంది.
ఆహాహా! ఓకే. ఓకే. ఓకే.
కానీ ఇది వేసినట్టు మీకు ఒక డాక్టర్కి నాకు పేషెంట్కి తప్ప మూడో మనిషికి తెలియదు, తెలియదు.
తెలీదా?
Impossible, impossible, ఇంపాసిబుల్,
వైఫ్‌కి తెలిసే chance లేదా? అట్లయితే చేయించుకుంటారు మనోళ్ళు అసల. ఆ!
impossible sir. మనం చెప్పిన, నేను అదే పేషెంట్స్ అందరికి చెప్తా, సెల్ఫ్ గోల్ కొట్టుకోకండి, మీరు ఎవ్వరు చెప్పొద్దు.
<laughs> ఆ! ఆ!
ఎందుకు, what is the need?
ఎందుకు చెప్పాలి? ఆ!
See sir, ఇప్పుడు ఒక ఏ అమ్మాయికైనా ఏ వైఫ్కైనా అంగం ఇదే సైజు ఉందని తెలియదు సార్, అవగాహన ఉండదు.
అవును. ఉండదు.
వాళ్ళు కూడా ఎప్పుడు ఎరెక్టెడ్ పీనిసే చూస్తారు తప్ప షార్ట్ పీనిసెస్ చూడరు.
అంతే గదా! అవును. చూడరు.
వెరీ రేర్. అన్లెస్ అంటే చాలా ఫ్రీగా ఉంటే కపుల్స్ తప్ప 90% కపుల్స్లలో ఎరెక్టెడ్ పీనిసే చూస్తారు ఫీమేల్స్.
ఎవరు చూయించరు గూడా. చూయించరు. అవును. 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 కరెక్ట్. అవును.
ఇది ఇట్లా ఉంటే మీకు ఎవరు తెలుస్తుంది సార్? మీరు చెప్పుకుంటే తప్ప, తెలియదు.
ఛాన్సే లేదు. ఆ! ఇది కనబడదు. ఇది ఎట్లాగో లోపలే ఉంటుంది.
ఇక పర్ఫెక్ట్లీ లోపట్లో ఉంటుంది. Absolutely safest operation.
Okay.
లైఫ్లో ఇది వేసిన తర్వాత లైఫ్లో మళ్ళీ ఇంకొక మాత్ర వేసుకునే అవసరం రాదు.
ఓకే.
ఇంత లావుది అందులో ఫిట్ అవుద్దా సార్?
మంచి సార్. ఒకటి ఏంది సార్, ఇప్పుడు ఎవ్వరికి కూడా అంగం చిన్నగా ఉండదు.
ఆ! అవును.
ఇప్పుడు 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 నేను లావున్నా సార్, ఇప్పుడు నాకు పొట్ట ఇట్లా వచ్చి ఇక్కడ పడుతుంది తప్ప penis size is same.
correct. నిజం. నిజం. అవును.
Unless అంటే చాలా సివియర్ పుట్టుకతోనే హైపోగోనాడిక్స్ అంటే హార్మోన్ చాలా లో ఉండి చిన్నగా ఉండడం తప్ప 99% మెన్స్లో ఇది పీనిస్ సైజ్ చిన్నగా ఉండదు.
ఓకే. ఓకే. సార్, ఇక్కడ నుంచి ఇదేం పాత్ర పోషిస్తది?
కింద సపోర్ట్.
అచ్చా! సపోర్ట్ కోసం.
సపోర్ట్. ఇది బయట కనిపించేది ఇక్కడ నుంచే, ఇక్కడ నుంచే బయట కనిపించేది.
అవును. అవును.
ఇంకా లోపల ఇంత పెద్దగా ఉంది. సో అంగం ఇప్పుడు ఇంప్లాంట్ అనేది ఇక్కడ నుంచి ఇక్కడ వచ్చి ఇక్కడ పెల్విక్ బోన్ పైన ఫిక్స్ అవుతుంది.
అచ్చచ్చచ్చచ్చ! అవును. ఓకే. ఓకే. ఓకే.
ఇది సపోర్ట్, కింద ఈ సపోర్ట్, ఇవన్నీ సపోర్ట్స్.
ఆహా! అచ్చచ్చ! ఓకే.
ఇప్పుడు ఇది ఈ క్యాప్ పెడతాము, ఈ క్యాప్ పోయి కరెక్ట్ మన పెల్విక్ గడ్డిల పైన కూర్చుంటుంది, ఇట్లా బోన్ మీద కూర్చుంటుంది.
హ్మ్.
So that support, perfect support వస్తుంది మనకి సార్.
okay. ఆహాహా! అచ్చచ్చచ్చ! ఓకే.
ఇంకోటి దీంట్లో చాలా రకాల ఇంప్లాంట్స్ ఉంటాయి.
అర్థమైంది. హ్మ్.
ఈ ఇంప్లాంట్ నేను ఇది అర్జెంటీనాది, నేను ఇది ప్రిఫర్ చేయని కారణం ఏంటంటే ఈ స్ట్రెంగ్త్ బాగుంటుంది దీంట్లో.
అచ్చచ్చ! ఓకే.
ఈ స్ట్రెంగ్తే ఇంపార్టెంట్ కదా సార్, యోనిలోకి పోవాలంటే మనకి ఈ స్ట్రెంగ్త్ ఉండాలి.
ఆ! కరెక్ట్. కరెక్ట్. అవును.
ఈ స్ట్రెంగ్త్ లేనప్పుడు ఏమవుతుంది అంటే చాలా వరకు ఒక డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ చాలా చీప్గా కూడా ఇస్తుంటాయి ఇంప్లాంట్.
అచ్చచ్చ! ఓకే.
ఇప్పుడు చాలా మంది నేను అనేది ఏంటంటే సార్ అందరు అన్ని దగ్గర చాలా తక్కువ ఉంది, మీ దగ్గర ఎందుకు కాస్ట్లీ ఉంది అని. నేను చెప్తాను, నేను చాలా కాస్ట్లీ సర్జరీస్ చేస్తాను. ఎందుకు అంటే నేను యూజ్ చేసింది బెస్ట్ యూజ్ చేస్తాను.
యెస్. అది.
పేషెంట్కి లైఫ్లో మళ్ళీ ఎప్పుడు ప్రాబ్లం రావద్దు.
మళ్ళీ ఎప్పుడు ప్రాబ్లమ్ రావద్దు. కరెక్ట్.
ఒక్కసారి వాడు ఖర్చు అయినా కానీ వేసేసినాం అనుకోండి లైఫ్లో ఇష్యూసే రావు.
ఓకే. సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా సార్ దీంతో?
జీరో సార్.
ఓకే.
అది ఇంకోటి చాలా ఇంకొక అపోహ ఏంటి అంటే దీంట్లో ఉన్న ఒకటే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, ఇన్ఫెక్షన్ సార్.
యాహ్! హుహుహు.
మంచి ప్రాపర్గా చేస్తే నేను చెప్పిన ఇన్ని వేల సర్జరీస్లో టచ్ వుడ్ గాడ్స్ గ్రేస్ ఒక్కటి ఇన్ఫెక్ట్ కాలే, ఒక్క సింగిల్ కూడా ఇన్ఫెక్ట్ కాలే.
అవును. యెస్. అవును. ఓకే.
ఎందుకు నేను చెప్పిన సార్ అన్నీ మారినాయి, సర్జికల్ టెక్నిక్ ఎప్పుడు మారలే. మా గురువుల దగ్గర నుంచి ఏం నేర్చుకున్నానో అది ఎప్పుడు మార్చుకోలే.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు అక్కడికి రావడానికి 20 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది.
ఓకే. ఓకే.
నేను వాళ్ళ దగ్గర నేర్చుకున్నప్పటి నుంచి నా ఎక్స్పీరియన్స్ ఎంత సర్జికల్ టెక్నిక్ ఎప్పుడు మార్చలేదు సార్.
ఆ!
అన్ని సర్జరీస్ మార్చుకున్నా, ఇంప్లాంట్స్లో మార్చు.